మెదక్ జిల్లా శివంపేట మండల పరిధిలోని పలు గ్రామాలలో మెదక్ బీఆర్ఎస్ ఎంపీ అభ్యర్థి వెంకట్రామరెడ్డికి మద్దతుగా శివంపేట మండల పార్టీ అధ్యక్షుడు రమణ గౌడ్, మెదక్ జిల్లా ఎంపీపీల ఫోరం అధ్యక్షుడు కల్లూరి హరికృష్ణ, జెడ్పీటీసీ మహేష్ గుప్తా, జిల్లా కోఆప్షన్ సభ్యులు మన్సూర్, జిల్లా గ్రంథాలయ మాజీ చైర్మన్ చంద్రగౌడ్లతో కలిసి నర్సాపూర్ ఎమ్మెల్యే సునీత లక్ష్మారెడ్డి దంతాలపల్లి, కొంతంపల్లి, గుండ్లంపల్లి గ్రామాలలో ప్రచారం నిర్వహించడం జరిగింది. ఈ ప్రచారంలో భాగంగా ఎమ్మెల్యే సునీత లక్ష్మారెడ్డి మాట్లాడుతూ గత పది సంవత్సరాలు కేసీఆర్ పాలనలో రాష్ట్రం ఎంతో అభివృద్ధి పదంలో నడిచింది. నేడు నాలుగు నెలల్లోనే ఏ విధంగా ఉంది? మాయమాటలు చెప్పి ఆరు పథకాలతో కల్లబొల్లి కథలు చెప్పి గద్దెకెక్కిన కాంగ్రెస్ పార్టీ హామీలు నెరవేరకపోవడం, నీళ్లు కొనుక్కొని తాగే పరిస్థితి, పొలాలు ఎండిపోవడం దుర్భర పరిస్థితుల్లో ఉన్నామని ప్రజలు గమనించి మంచి నాయకుడిని ఎన్నుకోవాలంటూ మన ఎంపీ అభ్యర్థి వెంకటరామరెడ్డి ప్రజలకు ఎన్నో చేస్తారని, కలెక్టరే మన కోసం లీడర్ అయ్యాడని, కనుక ప్రజలందరూ కారు గుర్తు మీద ఓటు వేసి భారీ మెజారిటీతో గెలిపించాలని ఆమె తెలిపారు. ఈ కార్యక్రమంలో గ్రామ మాజీ సర్పంచ్ దుర్గేష్, ఉప సర్పంచ్ నాగేశ్వరరావు, శ్రీనివాస్ యాదవ్, శ్రీనివాస్ గౌడ్, సంతోష్, సదానందం యాదవ్ గౌడ్, లక్ష్మీ నరసయ్య, పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఇయ్యలేదు. తర్వాత కౌలు రైతులకు అదే విధంగా మన రైతు కూలీలకు ఎకరాకు పన్నెండు వేల రూపాయలు రూపాయలు ఇస్తా అన్నారు. ఇచ్చిండ్రా ఇక్కడ ఎవరికైనా? పన్నెండు వేలు వచ్చినాయా? అది కూడా ఎవరికి రాలే. ఇల్లు లేని వాళ్ళకి ఇల్లు స్థలం ఇస్తా అన్నారు, ఇల్లు ఇస్తా అన్నారు, ఐదు లక్షల రూపాయలు. మనకు ఒక్కరికి కూడా ఇంతవరకు ఇల్లు ఇయ్యలేదు. అదేవిధంగా మన గ్యాస్, మన ఇంటికి కరెంట్ రెండు వందల యూనిట్ల వరకు ఫ్రీ కరెంట్ ఇస్తామన్నారు. అందులో కొంతమందికి వచ్చినాయి. మళ్ళీ అవి ఇచ్చిన వాళ్ళు కూడా ఇప్పుడు ఏమంటున్నారు, పోయిన నెల కరెంట్ బిల్లు, ఈ నెల కరెంట్ బిల్లు అన్ని కలిపి ఒకటేసారి కట్టండి అని మళ్ళీ చిట్టీలు ఇస్తున్నారు. ఇంటింటికి తిరిగి ఇస్తున్నా లేదా? ఇస్తున్నారు. అంటే అది కూడా ఉట్టిదే అన్నట్టు లెక్క. రెండు వేల పెన్షన్ నాలుగు వేలు అనేది ఉట్టిదే. వికలాంగులకు సంబంధించినటువంటి కేసీఆర్ గారు మూడు వేలు నాలుగు వేలు చేస్తే ఆ నాలుగు వేల పెన్షన్ ఆరు వేలు చేస్తామని మేము చెప్తే నమ్మలేదు. కానీ వాళ్ళు చెప్తే నమ్మి ఓట్లు వేస్తే ఆ పెన్షన్ కూడా ఈరోజు వికలాంగులకు ఆరు వేలు పెన్షన్ లేదు. వృద్ధులు, వితంతులకు, ఒంటరి మహిళకి వచ్చేటువంటి రెండు వేల పెన్షన్ నాలుగు వేలు కూడా వస్తలేదు. కాబట్టి వాళ్ళు ఇంకా ఏం చేసినట్టు? ఎక్కడ పోయినా కూడా మరి ఎక్కడ పోయినా కూడా మేము అన్ని చేసినాం, ఆరు గ్యారెంటీలు ఐదు చేసినాం అన్నారు. కేసీఆర్ గారు మన పిల్లల పెళ్లిళ్ళు అయితే మరి ఆలోచన చేసి తల్లిదండ్రులకు బరువు కావద్దని చెప్పేసి కళ్యాణ లక్ష్మి షాది ముబారక్ మరి ఒక లక్ష నూట పదహారు రూపాయలు ఇస్తే ఈ రోజు వీళ్ళు ఏమన్నారు, మేము ఇంకా తులం బంగారం ఇస్తామన్నారు. ఇచ్చిందా? మన పిల్లల పెళ్లిళ్ళు అయితే తులం బంగారం వచ్చిందా? తులం బంగారం అటు పోయింది, అది తులం అది రాలేదు. లక్ష నూట పదహారు రూపాయలు కూడా ఇంతవరకు ఇయ్యలే. ఈ ఐదు నెలల కాలంలో దాదాపు లక్ష మంది ఆడపిల్లల పెళ్లిళ్ళైతే మరి లక్ష తులాల బంగారం పంచాలా, కానీ ఇంతవరకు ఒక్క తులం బంగారం వేయలే, ఒక్కరికి ఒక లక్ష రూపాయలు కూడా వేయలేదు కాంగ్రెస్ పార్టీ అని చెప్పేసి తెలియజేస్తా ఉన్నా. ఆ రోజు కేసీఆర్ కిట్లు ఇచ్చినాం ఆ పిల్లలు పుడితే, అదేవిధంగా గర్భిణీలకు.